వారి కోసం ఒక రెండు నిమిషాలు మనం మౌనం పాటిద్దాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
భారత్ మాతాకి, భారత్ మాతాకి,
భారత్ మాతాకి, భారత్ మాతాకి. పాకిస్తాన్, పాకిస్తాన్. భారతదేశంలో జాతి, మత, కుల వివక్ష ఎంతున్నా, ప్రాంతాల మధ్య భేదం ఎంతున్నా, భారతదేశానికి హాని కలిగితే మేమంతా ఒక్కటే అని చాటి చెప్పడానికి ఈరోజు ఇక్కడ కల్- కలవడం జరిగింది. అదేవిధంగా కాశ్మీర్లో ఉగ్రవాద దాడికి బలైన ప్రతి ఒక్క హిందువు కోసం నివాళులు అర్పిస్తున్నాము. ఇటువంటి దుర్ఘటనలు మరిన్ని జరగకుండా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఆశిస్తున్నాము.
జై వాసవి, జై జై వాసవి. ఈ రోజుని హిందువులకు ఉపద్రవంగా మారుతున్నటువంటి పాకిస్తాన్ విదేశీ శక్తులు, అంతేకాకుండా టెర్రరిస్టులు హిందువుల మీద, ముఖ్యంగా హిందువుల మీద దాడి చేస్తున్నారు. అందుకు ఉదాహరణ ఈ మధ్యన కాశ్మీర్లో పహల్గామ్ ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఈ దాడి. ముఖ్యంగా హిందువు అని తెలిసిన వెంటనే ఇమ్మీడియట్ గా దాడి చేస్తున్నారు. కాబట్టి దీన్ని నిరసనగా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారి ఆదేశాల మేరకు సూళ్లూరుపేట వాసవి క్లబ్ మరియు వాసవి వనిత క్లబ్ ఆధ్వర్యంలో ఈ రోజు నిరసన కార్యక్రమం మౌనం పాటించడం జరిగింది. అంతేకాకుండా మన సోదరులైనటువంటి ఆ, హిందువులందరూ కూడా పక్కనే ఉన్నటువంటి కావలి, ఇక్కడ ఆ, బెంగళూరు ఎంతో మంది ఆ, అప్పుడే పెళ్ళైనటువంటి ఆ, యువ నవ యువతి యువకులు, తర్వాత ఎన్నో అందమైనటువంటి ప్రదేశాలకు పేరున్నటువంటి కాశ్మీరు ఇలాంటి ప్రదేశానికి ఆ, దోహదం చేసిందంటే మనం ఎంతమంది దానికి బలవుతున్నారు అన్నది చూస్తున్నాం. కాబట్టి దీనికి నిరసనగా అందరూ కూడా, హిందువులందరూ కూడా ఏకమై మన దేశ సమగ్రత వాటిల్లే ప్రమాదం వచ్చింది కాబట్టి అందరూ ఏకమవ్వాలని కోరుతూ జై వాసవి.